nagachaithanya శోభితా ధూళిపాళ్ల డేటింగ్లో ఉన్నారని రెండేళ్లుగా ప్రచారం జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో వీళ్ళు సన్నిహితంగా ఉన్న ఫోటోలు కూడా vairal అయ్యాయి. కానీ మీడియా ముందు మాత్రం వీళ్ళు ఓపెన్ అవ్వలేదు. ఆ విషయాన్ని చాలా గోప్యంగా ఉంచారు వీళ్ళు. ఫైనల్గా ఆ గాసిప్లే నిజమయ్యాయి. హీరోయిన్ శోభితా ధూళిపాళ్ల అక్కినేని వారి ఇంటి కోడలు అవుతుంది. అక్కినేని నాగార్జున ఇంట్లో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో చైతన్య, శోభితా ధూళిపాళ్ల నిశ్చితార్థ వేడుక నిరాడంబరంగా జరిగింది. మా కుటుంబంలోకి శోభితను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము అంటూ నాగార్జున ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫోటోలను షేర్ చేసి అధికారికంగా ప్రకటించారు. అయితే పెళ్లి ఎప్పుడు అనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. 888 తేదీ చాలా మంచిదని, ఈ రోజు ఎంగేజ్మెంట్ చేస్తే నూతన వధూవరులు ఆనందంగా ఉంటారు అక్కినేని వారి ఆస్థాన పంతులు చెప్పడంతో ఈ నిశ్చితార్థ వేడుకను నిర్వహించినట్లుగా తెలుస్తోంది. ఇక చైతన్య, శోభితాల పెళ్లి విదేశాల్లో నిర్వహించాలని నాగార్జున చూస్తున్నాడట. ప్రస్తుతం nagachaithanya తండేల్ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. సెప్టెంబర్ ఎండింగ్కి అతని పార్ట్ షూటింగ్ కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత nagachaithanya పెళ్లికి ఏర్పాట్లు జరిగే ఛాన్స్ ఉంది. ఇక ప్రస్తుతానికైతే నిశ్చితార్థ ఫోటోలు తెగ vairal అవుతున్నాయి. nagachaithanya శోభితా ధూళిపాళ్ల డేటింగ్లో ఉన్నారని రెండేళ్లుగా ప్రచారం జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో వీళ్ళు సన్నిహితంగా ఉన్న ఫోటోలు కూడా vairal అయ్యాయి. కానీ మీడియా ముందు మాత్రం వీళ్ళు ఓపెన్ అవ్వలేదు. ఆ విషయాన్ని చాలా గోప్యంగా ఉంచారు వీళ్ళు. ఫైనల్గా ఆ గాసిప్లే నిజమయ్యాయి. హీరోయిన్ శోభితా ధూళిపాళ్ల అక్కినేని వారి ఇంటి కోడలు అవుతుంది. అక్కినేని నాగార్జున ఇంట్లో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో చైతన్య, శోభితా ధూళిపాళ్ల నిశ్చితార్థ వేడుక నిరాడంబరంగా జరిగింది. మా కుటుంబంలోకి శోభితను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము అంటూ నాగార్జున ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫోటోలను షేర్ చేసి అధికారికంగా ప్రకటించారు. అయితే పెళ్లి ఎప్పుడు అనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. 888 తేదీ చాలా మంచిదని, ఈ రోజు ఎంగేజ్మెంట్ చేస్తే నూతన వధూవరులు ఆనందంగా ఉంటారు అక్కినేని వారి ఆస్థాన పంతులు చెప్పడంతో ఈ నిశ్చితార్థ వేడుకను నిర్వహించినట్లుగా తెలుస్తోంది. ఇక చైతన్య, శోభితాల పెళ్లి విదేశాల్లో నిర్వహించాలని నాగార్జున చూస్తున్నాడట. ప్రస్తుతం nagachaithanya తండేల్ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. సెప్టెంబర్ ఎండింగ్కి అతని పార్ట్ షూటింగ్ కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత nagachaithanya పెళ్లికి ఏర్పాట్లు జరిగే ఛాన్స్ ఉంది. ఇక ప్రస్తుతానికైతే నిశ్చితార్థ ఫోటోలు తెగ vairal అవుతున్నాయి. nagachaithanya శోభితా ధూళిపాళ్ల డేటింగ్లో ఉన్నారని రెండేళ్లుగా ప్రచారం జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో వీళ్ళు సన్నిహితంగా ఉన్న ఫోటోలు కూడా vairal అయ్యాయి. కానీ మీడియా ముందు మాత్రం వీళ్ళు ఓపెన్ అవ్వలేదు. ఆ విషయాన్ని చాలా గోప్యంగా ఉంచారు వీళ్ళు. ఫైనల్గా ఆ గాసిప్లే నిజమయ్యాయి. హీరోయిన్ శోభితా ధూళిపాళ్ల అక్కినేని వారి ఇంటి కోడలు అవుతుంది. అక్కినేని నాగార్జున ఇంట్లో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో చైతన్య, శోభితా ధూళిపాళ్ల నిశ్చితార్థ వేడుక నిరాడంబరంగా జరిగింది. మా కుటుంబంలోకి శోభితను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము అంటూ నాగార్జున ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫోటోలను షేర్ చేసి అధికారికంగా ప్రకటించారు. అయితే పెళ్లి ఎప్పుడు అనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. 888 తేదీ చాలా మంచిదని, ఈ రోజు ఎంగేజ్మెంట్ చేస్తే నూతన వధూవరులు ఆనందంగా ఉంటారు అక్కినేని వారి ఆస్థాన పంతులు చెప్పడంతో ఈ నిశ్చితార్థ వేడుకను నిర్వహించినట్లుగా తెలుస్తోంది. ఇక చైతన్య, శోభితాల పెళ్లి విదేశాల్లో నిర్వహించాలని నాగార్జున చూస్తున్నాడట. ప్రస్తుతం nagachaithanya తండేల్ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. సెప్టెంబర్ ఎండింగ్కి అతని పార్ట్ షూటింగ్ కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత nagachaithanya పెళ్లికి ఏర్పాట్లు జరిగే ఛాన్స్ ఉంది. ఇక ప్రస్తుతానికైతే నిశ్చితార్థ ఫోటోలు తెగ vairal అవుతున్నాయి.